Hello friends, welcome back to our channel. అమృతం తాగిన వాళ్ళు దేవతలు, దేవుళ్ళు. అది కన్న బిడ్డలకు పంచేవాళ్లే అమ్మ నాన్నలు. అమృతం ఎలా ఉంటుందో తెలియదు గాని అమ్మ ప్రేమ ముందు అది దిగదుడిపే. జగమే మరిపింపజేయనున్నది కన్న తల్లి ప్రేమ. శిశువైనా పశువైనా తన తల్లి ఒడికే పరుగులు తీయునులే. జనని అను మాటలోనే తరయించు మనిషి జన్మ అన్నాడు ఓ సినీ కవి. అమ్మ అనే పదానికి అంతటి మహత్యముంది. మనకు జన్మనిచ్చి ఇంతటి వారిని చేసిన దేవుళ్లను కళ్ల ముందు ఉంచుకుని కనిపించని ఆ దేవుడి కోసం గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతూ ఉంటాం. బ్రహ్మదేవుడు సృష్టించిన వాటిలో అమ్మను మించిన అపురూపం లేదు. వాస్తవానికి బ్రహ్మ అమ్మను సృష్టించలేదు, అమ్మే బ్రహ్మను సృష్టించింది. అమ్మ లేనిదే బ్రహ్మ ఎక్కడి నుంచి పుట్టాడు? మన పెద్దలు సైతం మాతృదేవోభవ, పితృదేవోభవ అంటూ అమ్మకే అగ్రతాంబూలమిచ్చారు. ప్రపంచంలో ఏ ప్రాంతంలోనైనా ఏ దేశంలోనైనా సంస్కృతులు మారవచ్చు, కానీ అమ్మ ప్రేమ మారదు. మనకు ఏ మాత్రం బాధ కలిగినా అమ్మనే తలుచుకుంటాం, నాన్న అని అనం. అలా అని నాన్న ఏం చెడ్డవాడు కాదు, అమ్మ స్థానం అంత గొప్పది. అయితే ఒక పేద అమ్మ తన కొడుకు కోసం 4 ఏళ్లలో ఇంటి పని, వంట పని చేస్తూ వచ్చిన డబ్బులతో తన కుమారునికి అన్నం పెట్టి చదివిస్తూ ఉంటుంది. అయితే ఆ రోజు ఆదివారం కావడంతో తన కొడుక్కి స్కూల్ లేదు. దీంతో వాళ్ళ అమ్మతో కలిసి పనిచేసే ఇంటి దగ్గరకు వెళ్ళాడు. ఆవిడ పని చేసుకుంటుంటే ఈ అబ్బాయి ఆడుకుంటూ ఉన్నాడు. ఇంటికి వచ్చేశాక తన కొడుకు జేబులో నుంచి 100 రూపాయల నోటు తీసి చూపించాడు. దీంతో తల్లి ఈ డబ్బులు ఎక్కడివి అని అడగ్గా ఆ అబ్బాయి భయంతో ఏం సమాధానం చెప్పలేదు. తర్వాత ఎక్కడి నుండి తీసుకొచ్చావు, ఎందుకు తీసుకొచ్చావు అని బాగా కొట్టి అడిగితే మనం పనికి వెళ్ళిన ఇంట్లో సోఫా టేబుల్ పైన నుండి తీసుకొచ్చాను అని చెప్తాడు. దీంతో ఆ తల్లి తన కొడుకుని ఆ 100 రూపాయలను తీసుకుని యజమాని ఇంటికి వెళుతుంది. అక్కడ యజమాని ఎందుకు తీసుకున్నావు నాన్న అని ప్రేమగా అడగడంతో ఆ అబ్బాయి ఏడుస్తూ, మా అమ్మ రోజు నా కోసం కష్టపడుతుంది, ఈ 100 రూపాయలతో నేను మా అమ్మకి సాయం చేసినట్టు ఉంటుంది అని తీసుకున్నా. మా అమ్మ కష్టపడి నాకు అన్నం పెట్టి తాను ఆకలితో అలానే పడుకుంటుంది అని చెప్పి ఏడుస్తాడు. దీంతో ఆ యజమాని కంట్లో కూడా నీళ్లు తిరుగుతాయి. ఆ అమ్మ కూడా చాలా ఏడుస్తుంది. ఆ యజమాని 100 రూపాయలు ఇచ్చి నీకు ఏం సహాయం కావాలన్నా నన్ను అడుగు అంటూ ఓదార్చాడు. తర్వాత ఏదైనా కావాలంటే అడిగి తీసుకోవాలి, కానీ దొంగతనంగా తీసుకోవద్దు అని బుద్ధి మాటలు చెబుతాడు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.